మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభము వందనాలు తెలియజేయచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి దినవృత్తాంతములు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనము చదువుకుందాం. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవ యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదురించుటకు బయలుదేరి ఉన్నాం. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైని జయమందనీయకుమని ప్రార్థింపగా. ప్రభు ఈ మాటలు దీవించునట్లు ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా ప్రియమైన తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు చదువుకున్న లేఖన భాగము దీవించి ఆశీర్వదించండి. చదవబోయే లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించండి. కూడి వచ్చిన మాతో ఈ మైకు ద్వారా వింటున్న వారితో కూడా మీరు మాట్లాడండి. వారి జీవితాలు సరిచేయండి, సరిదిద్దండి. నిరాకడ కోసమై సిద్ధపాటు చేయమని ప్రార్థన జ్ఞాపకం చేసుకో తండ్రి. దర్శించి మీ కాపుదల దయచేయండి. దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ అధ్యాయములో ఆసా ప్రార్థన చేసినట్టుగా దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి అన్నమాట రాయబడింది. ఎవరికి మొరపెట్టాడు? తన దేవుడైన యెహోవాకు మొరపెట్టినాడు. అనగా ప్రార్థన చేసినాడు, ప్రార్థన చేశాడు. ఎందుకు ప్రార్థన చేశాడు అంటే, తన జనులైన ఇశ్రాయేలుల మీద యుద్ధము చేయడానికి శత్రు సైన్యము రావడము జరిగింది. ఇందులో మనం చూస్తాం ఆ సంగతి. ఆయనే అన్నాడు, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరున్నారు? అవునా, మేము బలము లేని వాళ్ళం, నువ్వు బలవంతుడవు, బాహుబలము గలవాడవు. అవునా, యుద్ధశూరుడు ఆయన, జయశాలి. ఆ దేవాది దేవుని సన్నిధిలో ఆసారాజు ప్రార్థన చేశాడు, మొరపెట్టాడు. విస్తారమైన సైన్యం మా మీదకి వస్తుండగా మేము ఓడిపోకూడదు, మేము నీ పిల్లలం, మీ దాసులం, మేము నువ్వు ఏర్పాటు చేసుకున్న జనులం, కాబట్టి శత్రు సైన్యం మా మీద విజయం పొందకుండా వారు అపజయం పాలు కావాలా, నీ పిల్లలమైన మేము జయం పొందాలి అని ప్రార్థన చేశాడు. నువ్వే మాకు సహాయకుడు, నువ్వే మాకు దిక్కు అన్నాడు కదా యెహోషాపాతు. యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, నువ్వే మాకు దిక్కు అన్నాడు. యుద్ధానికి పోయినారు, దేవుడే వారి పక్షం యుద్ధము చేసినాడు. ఇవి ఇందులో మనకు కనిపిస్తాయి. ఇంతకు ఆసా ఎలాంటి వాడు, ఎలాంటి వాడై ప్రార్థన చేశాడు, తన గురించి వాక్యం ఏం చెబుతుందో అది కూడా కొంత అవగాహన తెచ్చుకోవాలి. వినండి, పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం చూస్తే ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అనే మాట కనిపిస్తుంది. ఎలా నడుచుకున్నాడు ఆసా అంటే తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా అనుకూలముగా యథార్థముగాను నడిచినవాడు. ఏ రాజైతే దేవునికి అనుకూలంగా ఉంటాడో, ఏ రాజైతే యథార్థముగా ప్రభు సన్నిధిలో నడుచుకుంటాడో అలాంటి వారి పక్షాన దేవుడు ఉంటాడు. అలాంటి వారు ప్రార్థన దేవుడు వింటాడు. అలాంటి వారి మొర ఆయన ఆలకించుతాడు.
తనకంటే ముందున్న రాజులు కొంతమంది దేవునికి అయిష్టంగా బతికినారు. రెహబాము కానీ అబియా కానీ, అవునా, వీరి జీవితంలో యథార్థత లేదు, దయాదాక్షిణ్యాలు లేవు. అంత మాత్రం కాకుండా అంత మాత్రం కాకుండా యూదాలో యథార్థముగా దేవుని ఆరాధించడం తగ్గిపోయింది. దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు లేరు. దానికి పెచ్చుగా విగ్రహారాధన పెరిగిపోయింది. దేవుని ఆరాధన తగ్గిపోయింది, విగ్రహారాధన పెరిగిపోయింది. విగ్రహాలు చేసుకున్నారు, మాటలాడని బొమ్మలు తయారు చేసుకున్నారు. తమను పుట్టించిన దేవుణ్ణి మర్చిపోయి తమ కోసమై విగ్రహాలు చేసుకున్నారు. తాము రూపించిన ఆ బొమ్మకు సాగిలపడుతూ ఉన్నారు. తాము చేసుకున్నటువంటి విగ్రహాలకు పూజ చేస్తూ ఉన్నారు. అవి ఏమైనా మాట్లాడతాయా? అవి ఏమైనా వింటాయా? అవి ఏమైనా చూస్తాయా? అవి ఏమైనా ఆశీర్వదిస్తాయా? వట్టి విగ్రహములు అని వాక్యం చెబుతుంది. వీటి గురించి మనకు రాజుల మొదటి గ్రంథము నాలుగో అధ్యాయంలో మనకు కనిపిస్తాయి, పద్నాలుగో అధ్యాయంలో కనిపిస్తాయి, పదహైదో అధ్యాయంలో కనిపిస్తాయి. అవి మనం చదవటం లేదు ఇప్పుడు, మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆసా రాజు అయినప్పుడు విగ్రహారాధనను నిర్మూలించడానికి దేవుణ్ణి వెతికి ఆయన ఆజ్ఞలను వెంబడించేలా యూదాను ప్రోత్సహించడానికి ఈ ఆసా రాజు పూనుకొనెను అని దేవుని వాక్యము చెబుతుంది. ప్రియమైన వారులారా, విగ్రహ నిర్మూలన చేయుట, విగ్రహము నిన్ను నిర్మూలన చేస్తూ ఉంది. నువ్వు దాన్ని నిర్మూలన చేయకపోతే కనుక అది నిన్ను నిర్మూలన చేస్తుంది. జాగ్రత్త. అందుకే తాను పూనుకొనెను అన్న మాట రాయబడింది. ఆ మాట చూడండి, పద్నాలుగో అధ్యాయము మూడవ వచనము, నాలుగవ వచనము, ఐదవ వచనం కూడా చదువుదాం. అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవత స్తంభములను యూదావారి పట్టణములంటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను అని దేవుని వాక్యము చెబుతూ ఉంది.
ఇవన్నీ ఉన్నప్పుడు నెమ్మది లేదు రాజ్యములో. ఇవన్నీ తొలగించగా రాజ్యము నెమ్మది పొందింది. అన్య దేవతలను, బలిపీఠాలను, ఉన్నత స్థలములను పాడు చేశాడు, ప్రతిమలను పగలగొట్టించాడు, దేవత స్తంభములను కొట్టివేయించాడు ఆసా రాజు. వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకు ధర్మశాస్త్రం బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకు యూదావారిని ఆజ్ఞాపించాడంట. మీరు చేయాల్సింది అది కాదు, ఇది చేయాలి మీరు. అవునా? మీరు ఆశ్రయించాల్సిన విగ్రహాలను కాదు, మీరు ఆశ్రయించాల్సింది మీ దేవుడైన యెహోవాను ఆశ్రయించాలా అని వారికి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించాడు. యెహోవాను ఆశ్రయించుట, దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా దేవుని ప్రజల మధ్య ఉద్యమం కానీ ఏదైనా సంస్కరణ కానీ సాధ్యమవుతూ ఉంది. అవునా? దాన్ని తొలగించకపోతే కనుక ఏది సాధ్యం కాదు. దాన్ని తొలగిస్తేనే మనకు విజయము, నెమ్మది కలుగుతుందని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఒక మాట మనం చూడాలి. ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి ఒకసారి. ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది.
పేరు పెట్టబడిన
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి వారి పాపములను వారి దేశమును స్వస్థపరచుదును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ సొలొమోనుకు దేవుని వాగ్దానం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రభు అన్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల అని మాట రాయబడింది. ఒకటి తగ్గించుకోవాలా, అవునా? ప్రార్థన చేయాలా, దేవుని వెదకాల, చెడు మార్గాలను విడిచిపెట్టండి. అప్పుడు ఏమి జరిగిందంటే ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వింటాను. నేను మీ ప్రార్థన వినాలంటే మీరు ఏం చేయాలంటే ముందు తమ్మును తాము తగ్గించుకోవాలా, ప్రార్థన చేయాలా, ఆయనను వెదకాలి, చెడుతనాన్ని విసర్జించాలి. అప్పుడు నేను వారి ప్రార్థన వింటా అని చెప్పినాడు. వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తాను. ఒకటి ప్రార్థన వింటాడు, రెండవ మాట ఏమిటి? పాపము క్షమిస్తాడు. మూడో మాట ఏమిటంటే దేశాన్ని స్వస్థపరుస్తాడు. దేవుడు దేశము స్వస్థపరుస్తాడు.
తగ్గింపులో ఎన్ని మాటలు ఉన్నాయో చూడండి. తగ్గింపులో తగ్గించుకొని ప్రార్థన చేస్తే, పరిసయ్యుడు హెచ్చించుకొని ప్రార్థన చేశాడు, సుంకరి తగ్గించుకొని ప్రార్థన చేశాడు. దేవుడు సుంకరి ప్రార్థన విన్నాడు, పరిసయ్యుని ప్రార్థన వినలేదు. అతడు నెమ్మదిగా సంతోషముతో నీతిమంతుడై తన ఇంటికి వెళ్ళిపోయెను అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. దినవృత్తాంతముల గ్రంథకర్త దినవృత్తాంతముల గ్రంథకర్త దేవుణ్ణి ఆశ్రయించుట అనే క్రియాపదాన్ని పద్నాలుగు అధ్యాయం నుండి పదహారవ అధ్యాయములో ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు ఆశ్రయించుట అనేటువంటి పదాన్ని తాను వ్రాసినట్టుగా దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అది పద్నాలుగో అధ్యాయము నాలుగు ఏడు వచనాల్లో, పదైదవ అధ్యాయము రెండు నాలుగు, పన్నెండు పదమూడు పదైదు వచనాలలో, పదహారో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుణ్ణి ఆశ్రయించుట అనేటువంటి మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి అనేది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. మొత్తం గ్రంథంలో దాదాపుగా ముప్పై సార్లు ఈ పదాన్ని వాడినట్టుగా గ్రంథకర్త తెలియజేశాడు. దేవుని సన్నిధి, సహవాసాన్ని, ఆయన రాజ్యాన్ని, పరిశుద్ధతను మనసారా కోరి దీక్షతో వెంబడించడం గురించి మనకు పదహారో అధ్యాయం చూడండి ఒకసారి. మొదటి దినవృత్తాంతము గ్రంథము పదహారు పదకొండులో, పదహారో అధ్యాయం పదకొండులో దేవుని వాక్యం మనకిలాగా, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదుకుడి అని మాట రాయబడింది.
యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి.
అవునా? యెహోవాను ఆశ్రయించాలంట, ఆయన బలమును ఆశ్రయించాలంట, ఆయన సన్నిధి నిత్యము వెదకండి, మీరు వెదకండి, వెదుకుడి మీకు దొరుకును, వెదుకుడి మీకు దొరుకును. వెతుకుతే ఆయన మనకు దొరుకుతాడు అనే సంగతి దేవుని వాక్యము చెబుతుంది. కాబట్టి యెహోవాను ఆశ్రయించడం అనే దానికి కొన్ని విషయాలు మనము గమనించగలగాలి. ఆ సంగతి నేను మీకు జ్ఞాపకము చేస్తాను. యూదా రాజైన ఆసా గురించి మనము మరికొన్ని విషయాలు ధ్యానము చేయవచ్చు. అవి ఏమిటి అనగా, ఒకటవదిగా ఇలాగా నేను జ్ఞాపకం చేస్తా. హృదయపూర్వకముగా దేవుని వైపు తిరిగి మొరపెట్టి ప్రార్థించడము. హృదయపూర్వకముగా దేవుని వైపు తిరిగి దేవుని వైపు తిరిగి మొరపెట్టి ప్రార్థన చేయాలా, మొరపెట్టి ప్రార్థన చేయాలా అని వాక్యమే మనకు చెబుతుంది. ఒక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి మీకోసం. యాభై ఐదవ అధ్యాయము యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనం. యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి అనే మాట ఉంది. ఏం చేయాలంట? యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకండి. అవునా? ఆయన సమీపం ఉండగానే మీరు వెదకండి, ఆయనను వెదకండి, ఆయనను వేడుకొనండి అన్నమాట ఉంది. వెదకండి, వేడుకోండి. ఆయన వెదకాల, వేడుకోవాలా అనే మాట ఇందులో కనిపిస్తూ ఉంది. అనగా మరి దేవుడు స్పందిస్తాడు, దేవుడు స్పందిస్తాడు, దేవుడు ఆలకిస్తాడు. కష్టకాలములోనైనా, శ్రమకాలములోనైనా, ఇబ్బందుల్లో ఇరుకుల్లోనైనా, అవునా, అనారోగ్యంలో ఆరోగ్యంలో అయినా కానీ ఆయన స్పందిస్తాడు. నీ ప్రార్థనకు నీ మొర విని ఆలకించి జవాబిస్తాడన్న సంగతి మనము గుర్తుంచుకోవాలి. రెండవదిగా దేవుని సన్నిధి కోసం, ఆయన నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉండడము అని రెండవ మాటలో వాక్యం చెబుతూ ఉంది. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం పదైదవ అధ్యాయం రండి, రెండవ వచనం చూడండి. పదైదవ అధ్యాయము రెండవ వచనం చదవాలి.
ఆసా యూదా వారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినండి.
ఆస యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినండి.
మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షమున నుండును.
మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును.
మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల
మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును.
ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన యెడల
మీరు ఆయన విసర్జించిన ఎడల ఆయన కూడా మిమ్మల్ని ఏం చేస్తాడంట?
ఆయన మిమ్మల్ని విసర్జించును.
విసర్జించుతాడు అనే మాట వ్రాయబడింది. మీరు విసర్జిస్తే ఆయన విసర్జిస్తాడు. అవునా? మీరు నా మాట వినండి, యెహోవా పక్షం వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉంటాడు. మీరు ఆయన పక్షాన ఉంటే మీరు ఆయన మీ పక్షాన ఉంటాడు. మీరు ఆయన ఎడల మీరు ఆయన యొద్ద విచారణ చేస్తే ఆయన మీ పక్షాన ఉంటాడు. అవునా? ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాలి. మీరు ఆయనను విసర్జిస్తే కనుక ఆయన కూడా మిమ్మలను విసర్జిస్తాడు. జాగ్రత్త అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇరవై నాలుగో కీర్తన మూడవ వచనం కూడా చూడండి ఒకసారి. ఇరవై నాలుగవ కీర్తన మూడవ చరణం.
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు అని రాయబడింది. దాదాపుగా మనము ఆరు వరకు చదవాలి. ఆరు వచనంలో ఆయన ఆశ్రయించువారు ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదుకువారే, వెదుకువారు అట్టివారే అన్న మాట ఉంది. ఆయన ఆశ్రయించి వెతికేవారు అట్టివారే అన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందుని బట్టి మనము దేవుని సన్నిధిలో వెతికేవారుగా, దేవుని సన్నిధి కోసమై, ఆయన నీతి కోసమై మనము ఆకలి దప్పులు గల వారమై ఉండాలంట. ఆయన సన్నిధి వెదకాల, ఆయన యొద్దకు రావాలా, విచారించాలా, ప్రార్థించాలా, మొరపెట్టాలా. అప్పుడు ఆయన మనకు ప్రతిఫలం ఇస్తాడు అనేది ఇందులోని రాయ రాయబడిన మాట మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే, లేదా రెండో దాంట్లోనే ఇటు ఉంది కదా, మత్తయి సువార్త ఐదు ఆరులో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరు వచనములో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అవునా? ఆ మాట ఉందా? ధన్యులు, వారు తృప్తిపరచబడదురు అనే మాట ఉంది. నీతి కోసమై, అవునా? ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. దేవుని వెదుకువారు తృప్తిపరచబడతారు అనేది మనకు అర్థమైంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేస్తే, దేవుని చిత్తాన్ని చేయడానికి తన్ను తాను శ్రద్ధగా అప్పగించుకొని దేవుని దేవుణ్ణి బాధపరిచే ప్రతి దానిని విడిచిపెట్టండి అనే మాట రాయబడింది. దేవుణ్ణి బాధపరిచే ప్రతి దాన్ని మనం విడిచిపెట్టాలంట. దేవుని ఏది బాధపరుస్తుందో దాన్ని మనం వదిలేసుకోవాలి, అది వాక్యం చెబుతుంది. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం, ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో రాయబడిన మాట మరొకసారి చదవాలి మనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసిన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గం విడిచి ఆ ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వింటాను అనే మాట కనిపిస్తుంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, ఆయన చిత్తాన్ని చేయడానికి, దేవుని చిత్తాన్ని చేయడానికి తమ్మును తాము శ్రద్ధగా అప్పగించుకోవాలంట. దేవుణ్ణి బాధపరిచే ప్రతి దాన్ని మనము విడిచిపెట్టాలా, విడిచిపెట్టండి అని వాక్యము చెబుతుంది. చివరిగా నాలుగోది మనం ఆలోచన చేస్తే కనుక, దేవుడే అంతిమ సహాయాన్ని విశ్వాసి విశ్వసించి ఆయనపై ఆధారపడండి అన్న మాట కనిపిస్తుంది.
మనము దేవుని మీద ఆధారపడేవారుగా ఉండాలి. జనం మీదనో, రాజుల మీదనో, అధికారుల మీదనో మనం ఆధారపడకూడదు. దేవుని మీదనే మనము ఆధారపడాలా అనేది వాక్యం చెప్తున్నమాట. రండి, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనములో ఈ మాట మనకు కనిపిస్తుంది. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వచనం మనం చూడగా, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు నాకేమి మంచి ధైర్యముతో చెప్పగల వారమై
ఆ అని మంచి ధైర్యంతో చెప్పగల వారమై ఉండాలి. దేవుడే నా సహాయం, దేవుడే నా బలం, నరుడు నాకేం చేయగలుగుతాడు? అవునా? ప్రభు అన్నాడు ఇట్లా, దేహమును చంపు వారికి ఏమాత్రం భయపడక దేహమును ఆత్మను నరకములు నశింపజేయగల దేవునికి మిక్కిలి భయపడమని చెప్పినాడు. కాబట్టి దేహాన్ని చంపే వారికి ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే నరమాత్రుడు నాకేం చేయగలుగుతాడు, దేవుడే నాకు సహాయం చేస్తూ ఉంటే. అదొకటి. పదకొండవ అధ్యాయంలో మరి తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడని నిశ్చయముగా మనము ఆ నమ్మాల అనేది గుర్తు చేసుకోవాలి. పదకొండవ అధ్యాయం ఆరో వచనం చూడండి. హెబ్రీ పత్రిక పదకొండు ఆరులో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉంటా అసాధ్యం.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయగలవాడనియు నమ్మవలెను కదా అని మాట రాయబడింది.
వెదకు వారికి
అవునా? దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి. నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. అందుకోసమే ఆసా ప్రార్థన చేసినాడు. ఆస ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేసినాడు ఆస రాజు? అవునా? మనం చదువుకున్నాం కదా పద్నాలుగు అధ్యాయం పదకొండు వచనంలో అన్నాడు, ఆస తన దేవుడైన యెహోవాకు మొరపెట్టినాడు. యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరున్నారయ్యా? మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాం, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాం. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులను నీ పైన విజయమందనీయకుమని ప్రార్థింపగా ప్రార్థింపగా యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి వారు పారిపోయిరి. ఆసాయును అతనితో కూడనున్న వారును గెరారు వరకు వారిని తరుమగా కూషీయులు మరలా పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యము భయము చేతను పారిపోయిరి. యూదా వారు ఆ యూదావారు శేషమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి అన్నమాట రాయబడింది. దేవుడు ఆసా ప్రార్థన విన్నాడు, శత్రు సైన్యాన్ని పారదోలినాడు, వీరికి నెమ్మది సంతోషాన్ని అనుగ్రహించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా మనము కూడా ఆసా రాజు వలె దేవుని దృష్టికి అనుకూలంగా యథార్థముగా నడిచినప్పుడు ఆయన మన ప్రార్థన వింటాడు, మన ప్రార్థన జవాబు దయచేస్తాడు. అంత మాత్రం కాకుండా దేవుడు మనకు నెమ్మది సంతోషం అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆసా రాజు గురించి మీరు మా కోసమై తెలియజేసిన ఈ కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించండి. మా హృదయాల భద్రపరిచి ఫలింపజేయండి. ఆశ వలె నీ దృష్టికి అనుకూలంగా యథార్థంగా నడుచుకోవడానికి నీ కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. అందరికీ వందనాలు.